K S two three channel ప్రేక్షక దేవుళ్లకు KONDA SREENIVASU హృదయపూర్వక.
కాబట్టి ఇందాక జెస్సీ చెప్పినట్లు ఇద్దరం కలిసి టూ థౌజండ్ సిక్స్ నుంచి టెన్ వరకు శంషాబాద్ బైబిల్ కాలేజీలో ఫోర్ ఇయర్స్ ఇద్దరం క్లాస్మేట్స్ మీ కలిసి చదువుకున్నాం. అప్పుడు నేను ఒకానొక సందర్భంలో కాలేజీలో హాలిడేస్ ఇచ్చారు ఒక టూ త్రీ డేస్, అది హోమ్ సిక్ అని ఇస్తారు. ఇచ్చినప్పుడు నేను జెస్సీని అడిగిన నోరు తెరిచి, జెస్సీ నేను నీతో పాటు మీ ఇంటికి వస్తా అంటే నన్ను సంతోషంగా ఆహ్వానించిండు. అప్పుడు వచ్చి ఇక్కడనే ఒక త్రీ డేస్ ఎంతనో ఉన్నాను జెస్సీతో పాటు కలిసి. నేను ఇంకా ఆ సమయాన్ని, ఆ వారు ఇచ్చిన ఆతిథ్యాన్ని ఇప్పటికీ నేను మర్చిపోలేను. ఆ తర్వాత చూస్తూ ఉంటే కాలక్రమేణా సంవత్సరాలు జరిగిపోయింది కాక. హల్లెలూయా. నేను ఈ పాపిరెడ్డి కాలనీ సంఘంలో ఆరాధనకు అప్పుడు అటెండ్ అయినాను. కొంచెం ఒక రెండు మూడు సార్లు సండేస్ కూడా సర్వీస్ అటెండ్ అయినాను. అప్పుడు నాకు ఇందాక గుర్తొస్తా ఉంది, స్టాన్లీని గుర్తు చేసుకుంటా ఉన్నా. అందరు పాటలు పాడుతూ ఉంటే ఒక కర్ర తీసుకొని ఆ వాయిద్యాన్ని అట్లా కొడతా ఉండేవాడు. ఇప్పుడు పిల్లలకే సంగీతం నేర్పుతూ ఎవరైనా మాట వినకపోతే అట్లా కొట్టే పరిస్థితి వరకు దేవుడు స్టాన్లీని ఆశీర్వదించాడు. హల్లెలూయా, హల్లెలూయా. మరి దేవుడు కుటుంబాన్ని అంతా కూడా అభిషేకించి వాడుకుంటా ఉన్నాడు. ఆ, ఈ చక్కటి మందిరంలో ఈ రీతిగా మీతో పాటు ఆరాధించడానికి దేవుడు ధన్యత ఇచ్చాడు.